తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం. గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారి గ్రహ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి?
శ్రీ క్రోధినామ సంవత్సరంలో చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం విశేషించి వారికి కళత్ర స్థానమునందు శని సంచరించడం, అలాగే అష్టమ రాహు వాక్ స్థానంలో కేతు యొక్క సంచారం, ఇదే కాకుండా సింహరాశి వారికి విశేషించి దశమ స్థానంలో బృహస్పతి సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి సింహరాశి వారికి ఈ సంవత్సరం ఉంది. సింహరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో విశేషంగా మధ్యస్థం నుండి కొంత అనుకూల ఫలితాలే ఈ సంవత్సరం ఉన్నాయి. సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, ఆగ్రహావేశాలతో ఉన్నటువంటి నిర్ణయాలకి దూరంగా ఉండాలి ఈ సంవత్సరం. వాక్ స్థానంలో కేతు ప్రభావం వల్ల ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొంత తొందరపాటులో మాట్లాడడం, అతిగా మాట్లాడడం వల్ల కొంత విభేదాలు, భేదాభిప్రాయాలు కలిగేటువంటి స్థితి గోచరిస్తుంది. ఇక సింహరాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో ఈ సంవత్సరం అష్టమ రాహు ప్రభావం చేత కొంచెం జాగ్రత్తలు వహించాలి. సింహరాశి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఉద్యోగం అనుకూలంగా ఉండడం, ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడడం కనపడుతుంది. అయితే సింహరాశి వారికి విశేషించి దశమంలో గురుడు అనుకూలంగా ఉండడం చేత ఉద్యోగస్తులకి ఉద్యోగంలో శుభ ఫలితాలు, ప్రమోషన్లు వంటివి కూడా కలిగేటువంటి స్థితి ఉన్నది. అయితే ఈ వాక్ స్థానంలో కేతు ప్రభావం వలన ఉద్యోగంలో కావచ్చు, వ్యాపార ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. సింహరాశి వారికి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపారం లాభదాయకంగా ఉండబోతోంది. వ్యాపార విషయాల్లో మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కొంత సత్ఫలితాలను ఇస్తాయి. గొడవలకి, ఆవేశపూరిత నిర్ణయాలకి మాత్రం దూరంగా ఉండాలి. ఇంకా సింహరాశి విశేషించి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. సింహరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం విద్యపరమైనటువంటి విషయాలు ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. విద్యార్థులు శుభ ఫలితాలు, సత్ఫలితాలు మాత్రం పొందుతారు. సింహరాశి రాజకీయ నాయకులకి కొంత గడ్డు కాలంగానే చెప్పాలి. మీరు అనుకోని చిక్కులలో, మీరు అనుకోని మాటల వల్ల ఇబ్బందులకు గురయ్యేటువంటి స్థితి సింహరాశి వారికి కనపడుతుంది. సింహరాశి వారి సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలంటే విశేషంగా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, అలాగే దుర్గాదేవిని సుబ్రహ్మణ్యుడిని విశేషంగా పూజించడం వల్ల, రాహు జపం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి.
కేతువు బాగలేదు అని చెప్పారు కాబట్టి ఆ కేతువుని శాంతించడానికి ఎటువంటి పూజలు చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళకి?
సింహరాశి వారు కేతువు యొక్క అనుగ్రహం పొందడం కోసం విఘ్నేశ్వరుని పూజించడం, సంకటనాశన గణపతి స్తోత్రం వంటి స్తోత్రాల్ని పఠించుకోవడం వల్ల ఆ వాక్కు సంబంధించినటువంటి దోషాలు, అలాగే ఈ దుర్గాదేవిని కూడా మనం జపించుకోవడం వల్ల అష్టమ రాహుకు సంబంధించినటువంటి దోషాలు తొలగుతాయి. విశేషించి స్త్రీలకి మరియు చాలామందికి ఆరోగ్యపరంగా కొన్ని టెన్షన్ల పరంగా వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించడానికి విఘ్నేశ్వరుణ్ణి, అమ్మవారిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు వారికి కలుగుతాయి.
గురువుగారు, సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.